హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను. ఇదంతా కనిపించేది మా అమ్మమ్మ వాళ్ళ పొలము. చాలా రోజుల తర్వాత ఇక్కడ పొలానికి రావడం జరిగింది. వాళ్ళు ఇప్పుడే నాటేసినట్టున్నారు.
అంటే మీ స్తంభం కాడికి అటు
అక్కడ వాటర్లా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు మా అమ్మమ్మ వాళ్ళ పొలమే.
మనం ఇదంతా ఇట్లా మనది. ఇప్పుడు ఈ మడి మీ మడి అది మాది కాదు.
ఇదంతా ఆ వాటర్ కనిపిస్తుంది మొత్తం మా అమ్మమ్మ వాళ్ళ పొలం అదంతా.
ఇప్పుడు ఈ మడి ఒకటి మనది ఇక్కడనే కదా.
చూడండి ఫ్రెండ్స్, నాకు ఈ పొలాల పంట రావాలంటే చాలా ఇష్టము.
ఇది ఒకటే మడా
బై ఛాన్స్ ఏదో అనుకోకుండా వచ్చాము.
ఒకటి అదొకటి అదొకటి మొత్తం.
అక్కడ కనిపిస్తున్నారు కదా మా ఫ్రెండ్స్ వాళ్ళందరూ.
అంటే ఇవి కావు, ఇవి కావు.
ఏ బాబు హాయ్ చెప్పండి, ఏ బాబు హాయ్ చెప్పండి. అంతే మా ఫ్రెండ్స్, చిన్ననాటి ఫ్రెండ్స్ వాళ్ళందరూ.
ఇది
ఈ పొలాలు నడవాలంటే మనం నడవడం వస్తలేదు, ఎడబడిపోతామని భయం వేస్తుంది.
మళ్ళీ అదొక స్టెప్ అటు.
ఒకసారి చూడండి, మొత్తం చూడండి మీరు.
అయితే ఈ గుంట మీది, గుంట మీది మనదే. ఆ గుంట పక్కన కూడా మనదే, ఆ పక్క కూడా మనదే. అయితే ఈ రెండు కావన్నట్టు. ఇవి కావు, ఇది కాదు, అది కాదు, ఇది కాదు, దాని పక్కది అది కాదు, కింది మంది కాదు. ఇక మేక మళ్ళీ
చెప్పు గణేష్ బాబు, ఇంకేమైనా స్టోరీ చెప్పు.
అంతా బాగే. ఇక్కడ పొలం చూస్తానికి వచ్చినాము, నాట్లు అయిపోయినాయి అన్ని, మంచిగా అనిపిస్తుంది.
బాబు శేఖర్ బాబు చెప్పాలి,
అయితే గట్ల అయింది.
ఏమైంది ఏమైంది చెప్పది.
వానలు పడతలేవు, వానలు పడితే మంచిగా
అగో మా బామ్మర్ది బాధపడుతుంది వర్షాలు పడతలేవు అని చెప్పేసి.
జర పడ్డది పోయింది కదా.
అగో జంత పడిపోయిందంట.
అంటే ఆవరం మీద పడ్డా ఇప్పుడు నువ్వు
పడ్డావా?
పర్లే పర్లే.
ఈ వరాల పండు నడవాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఫస్ట్ టైం ఫిఫ్టీ ట్రై చేస్తున్నాం మేము. అరే శేఖర్ ఆగరా, ఉరుకుతున్నావు, మాకు నడవడానికి వస్తలేదు ఇక్కడ. తాత వస్తలేవు. ఫ్రెండ్స్ ఇదంతా చూసారా, ఇదంతా వాగు, ఇదంతా నీళ్ళు లేక ఎండిపోయింది మొత్తం. అసలు ఈ ఊరి పేరు వచ్చేసి మీకు ఏంటో తెలుసా?
ఇది మెదక్ డిస్టిక్ కదా, మెదక్ డిస్టిక్లో ఉన్నటువంటి దామరంచ అనే గ్రామం ఇది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం వాగు మొత్తం ఎండిపోయింది, ఒక్క చుక్క నీళ్ళు ఇక్కడ. అక్కడక్కడ కొన్ని వాటర్ కనిపిస్తున్నాయి, అక్కడ కనిపిస్తుందా మీకు? కొన్ని వాటర్స్ ఉన్నాయి చూడ అక్కడక్కడ. అసలు మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ వాగు మొత్తం వాడితే అసలు ఇక్కడ వరకు, ఇగో ఇక్కడ వరకు అన్ని ఫుల్ వాటర్ వచ్చేటివి. ఎంత పెద్ద వాగు చూడండి ఇది. ఇదంతా ఏడుపాయల వాగు అంటారు. ఏడుపాయల గుడికి టచ్ అవుతుంది ఈ వాగు మొత్తం. ఎంత పెద్ద వాగు చూడండి ఒకసారి మీరు. అసలు నీళ్ళు లేక మొత్తం ఎండిపోయింది వాగు మొత్తం. ఇక్కడ మేము చిన్నప్పుడు వచ్చి ఇక్కడ స్నానాలు చేసేవాళ్ళం ఈ వాగులో. చూడండి, ఒక్క నీళ్ళ చుక్క లేకుండా అయిపోయింది ఇక్కడ మొత్తం. ఇక్కడ చూడండి, నీళ్ళ కోసం ఇట్లా,
బండి మీద వస్తుంది బాగుంది.
నీళ్ళ కోసం ఇలా దాన్ని ఏమంటారు, రింగులు వేసి నీళ్లు తోడుకుంటారు అన్నమాట రైతులు మొత్తం. ఇందులో కూడా వాటర్ తక్కువ మోతాదులో ఉన్నాయి చూడండి ఒకసారి. ఇలా పైప్ కనెక్షన్ ఇచ్చి అలా అట్లా అని పొలాలకి వాళ్ళు వాటర్ తీసుకుంటారు నీళ్ళు లేక. చూడండి ఎంత ఎడారి ప్లేస్ లాగా అయిపోయింది మొత్తం. ఏదేమైనప్పటికీ కూడా నీళ్ళు అనేది లేకపోతే మానవ జీవితానికి చాలా కష్టమవుతుంది. రైతులకు మెయిన్ ముఖ్యము, రైతులకు ముఖ్యంగా వాటరే కావాలి. వాటర్ లేకపోతే మాత్రం పొలాలు మొత్తం ఎండుకపోతాయి, మనకు తినడానికి తిండిగా దొరకకుండా అయిపోతుంది. సో అందరూ కూడా వర్షాలు పడాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థించండి. బాయ్, అందరికీ నమస్తే.